హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని నేను ఎప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. అయితే ఈరోజు వర్షం అండి, వర్షం రాదేమనుకున్నాం కానీ మరలా మనల్ని పలకరించే వెళ్ళింది. చక్కగా ఆరింది అంటే ఆరినాయి, మరలా తడిపేసిందండి మొత్తం అయితేనే. ఇంకా రాకుండా అయితే ఉండట్లేదు అనమాట వర్షం అయితే. అయితే ఈరోజు నేను ఇంకా వీడియో ఏంటంటే, ఒకసారి మరి మీకు పువ్వులు ఈరోజు ఏం పూసినాయో చూపించాలి కదా. అదిగోండి, ఆ పేడ మొత్తం ఏంటో కానీ అసలు ఎండబెట్టడానికి కుదరట్లేదు, ఎండుతుంది. మరలా మొత్తం మంచిగా గలగలమంటూ ఆరితేనే కానీ మనం మట్టి కలపకూడదు కదా, అందుకని నేను అలా ఉంచుతున్నాను. ఎల్లో మందార అయితే విడిచిందండి. ఇంక ఇక్కడైతే ఇవి చూసారా, భలే ఉన్నాయి, ఇంకా విడలేదు, చూపిస్తున్నాను. అయితే ఈరోజు వచ్చానండి, ఇప్పుడే 3:30కి అలా వచ్చాను. మా ముందుగా తుడిచేసి వెళ్ళాను ఆరుతుందని. ఇప్పుడు 4:30 అవుతుందండి. ఇప్పుడైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇక్కడ చూసారా, ఈ బీరపాదు కూడా సగంలో కట్ అయింది. ఎందుకంటే ఈసారి బీరపాదులు మనకి చాలా లాస్గానే ఉన్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇలా కట్ అయితే బోరన్ తక్కువైనట్టు అంటండి. నేను చదివాను, మరి నాకు అంతగా తెలియదు కానీ ఫస్ట్ టైం నాకు ఇలా కట్ అయిన బీరపాదులు ఈసారి చూశాను. ఇక మూడు కూడా తీసేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఎక్కడో పిందెలు ఉన్నాయండి, అవి చూసి ఇది కట్ అయింది తీసేయాలి ముందు, బాగోదు మనకి ఎంట్రన్స్లోను. ఇక ఇక్కడ మూడు దగ్గర కూడా నేను ఇవి వేసాను కదా జినియా, ఆ బకెట్లు పట్టుకొచ్చి పెట్టేస్తే సరిపోతుంది, లేకపోతే కనకాంబరాలైనా. ఓకేనా. ఇక ఈరోజు వీడియో ఏంటంటారా, ఇంకా లెంగ్త్ వీడియో చేయకోకుండా చిన్న షార్ట్ కాకుండా చిన్నగానే ముగిస్తానండి. మనకి హైదరాబాద్ నుంచి లక్ష్మి గారు అయితే దొండ తీగ అయితే పంపించారు కదండి, మీకు వీడియో చేశాను, పాప తీసుకొచ్చింది అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అని. అయితే ఇప్పుడు ఆ దొండ తీగ అసలు ఎలా ఉన్నది అనేది మీకు అప్డేట్ ఇవ్వలేదు కదా. ఈరోజు ఆ దొండ తీగ చూపిస్తూ మరి నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నేను ఇంతకు ముందు కూడా పెట్టాను కానీ నాకు మంచిగా రాలేదు అసలు. ఈసారి బాగానే వచ్చిందండి దొండ తీగ అయితేని. ఇక్కడైతే ఇగోండి వర్షం నీళ్ళు అయితే నిలిచాయి, తుడిసాను కానీ ఇంకా కొద్దిగా అలా ఉన్నాయి. అయితే ఆ దొండ తీగ మరి ఒకసారి చూసినట్టు పూత వచ్చిందండి. అంత చిన్న బకెట్, అదే మనకి వాటర్ తిన్న దాంట్లో పెట్టాను నేను. అవతల సైడ్కి వెళ్ళి చూపిస్తాను, ఇక్కడ నుంచి కనపడదు కదా. అవతల సైడ్కి వెళ్ళే కన్నా ముందుగా ఇదిగోండి ఇక్కడ మనకి ఒక ఎడినామ అయితే నిన్న చూపించాను కదా మొగ్గగా ఉందని, చాలా బాగుందండి కలర్ అయితేనే సూపర్గా ఉన్నాయి. ఓకేనండి, ఇటు సైడ్ అయితే వచ్చేసాను. అయితే మరి దొండ పాదు ఎంత చిన్నగా ఉన్నప్పుడు కూడా పూత వచ్చి ఇలా కాస్తుందని నాకైతే తెలియదండి. నేను ఒకసారి ఇలా వచ్చినప్పటికి చిన్నగా పూత వచ్చిందండి ఇక్కడ. ఇది నిలబడుతుంది ఏంటి, ఇది ఎంత మనం తెచ్చి చాలా రోజులు అంటే పాప వచ్చి హాస్టల్కి వెళ్ళి ఒక నెల అవుతుందంటే 2 నెలల పైన అవుతుందండి తెచ్చి అంత అనుకుంటా, ఇంకంతకన్నా ఏమవదు. కావాలంటే ఈ వీడియో ఉంటుంది కదా, లక్ష్మి గారు పంపించిన కొన్ని మొక్కలని వీడియో పెట్టాను కదా. అయితే ఇది చూసారా, ఇలా అయితే పాకింది. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి ఈసారి కూడా నా దగ్గర దొండ వస్తుంది అని అనుకోలేదు. అలాగైతే నేను ఒకటి తప్పు చేసింది ఏంటంటే ఆ చిన్న వాటర్ అప్పటికి నా దగ్గర అదే ఖాళీగా ఉందనేసి మట్టి అదే ఉంది అని అందుబాటులో ఉన్న దాంట్లోనే పెట్టేశానండి. అయితే చూసారా భలే వచ్చినాయండి, నేను అసలు అనుకోలేదు. లక్ష్మి గారికి అయితే చాలా చాలా thanks అయితే చెప్పాలండి. లక్ష్మి గారు మీకు చాలా చాలా thank you అండి. కనపడుతున్నాయా? ఇదిగోండి దొండకాయలు నాకు ఒక్కటి కాసినా నాకు హ్యాపీనే, దొండ కాసిందన్న ఆనందం నాలో ఉండేది. అయితే ఇక్కడ బీరపిందులు ఉన్నాయి, ఇదిగోండి ఇక్కడ కూడా కనపడుతుందా మరి వీడియో లేదు కానీ, అంటే మబ్బుగా ఉంది కదా వాతావరణం. ఇదిగోండి కదా భలే ఉన్నాయండి. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, ఇదిగోండి ఇక్కడ చూసారా. నాకైతే చాలా హ్యాపీ, ఫస్ట్ టైం ఇలా చూస్తే నాకు భలే అనిపించింది. ఇదిగోండి మరలా ఇటు సైడ్ ఇక్కడ చూసారా కనపడుతుందా, పూత పిందెలు కూడా ఉన్నాయి. ఇంకా అటు ఇలా వెళ్ళి కొద్దిగా ఉన్నాయండి పిందెలు అయితే భలే వస్తున్నాయి, పువ్వులు వస్తున్నాయి చక్కగా. మీకు మబ్బు ఉండటం వల్ల నాకు సరిగ్గా చూపించలేకపోతున్నాను కానీ చాలా బాగా వచ్చినాయండి. నాకైతే చాలా హ్యాపీ, ఒక్కటి కాసినా నాకు ఆనందమే. ఎందుకంటే మన టెర్రస్ పైన కూడా దొండ కాసింది అన్న ఆనందం నాలో కనిపిస్తుంది. ఇంకా చూసారా భలే ఉన్నదండి, చాలా పిందులు వస్తున్నాయి చక్కగా. నేను అయితే మరలా దీన్ని ఏం చేయాలనుకుంటున్నానంటే ఇదిగోండి ఇలా గుచ్చేసాను. ఆ రోజున కూడా మీకు వీడియో పెట్టాను కదండి. అయితే వీటికి కూడా పురుగు అయితే పడుతుందండి, చాలా గమనించుకోవాలి, నేను గమనిస్తున్నాను. పచ్చి పురుగు అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇంకంటే తీగలు ఇలాగా చాలా జాగ్రత్తగా చూస్తాను నేను మొక్కల్ని. అయితే ఇలా పైకి పెట్టి అలాగైతే పైకైతే పాకించాం కదండి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఒక తీగ కట్ చేసుకుని మనం మరలా ఈసారి నాకు పెద్ద టబ్లో పెట్టాలని కోరిక, ఖచ్చితంగా పెడతానండి. ఇంకా ఎక్కువ కర్రీకి వచ్చేటట్టు చేసుకోవాలి మనం, అదే నా కోరిక అయితేని. మరి చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నది నాకు. నేను అసలు బ్రతికినప్పుడే నాకు ఇలా చిన్న మొలక వచ్చినప్పుడే చాలా హ్యాపీ అనిపించింది. మరలా ఇదిగోండి ఇలా పిందులు వస్తున్నాయంటే అసలే నాకు ఇంకా చెప్పలేనంత హ్యాపీ అనిపించింది అనమాట. ఇవ్వండి భలే ఉన్నాయి అయితేని. ఇంత తక్కువ టైంలో కూడా ఇంత చిన్న కుండీలో కూడా దొండకాయలు కాస్తాయా అన్నంతగా నాకు ఆశ్చర్యమేసింది. అయితే మరి మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్లు తెలియజేయండి. మీ అందరూ కూడా పెంచుతున్నారు అనుకోండి, మీ అందరితో పోల్చుకుంటే నేను చాలా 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 తక్కువనే చెప్పాలి.
ఇంకా నేను ఎక్కువ పెంచాలని అనుకుంటున్నానండి. అయితే ఇప్పుడు మరింత చిన్న కుండీలో చాలా ఆ రోజున ఎరువు కూడా ఏమీ వేయలేదండి అసలు. అప్పటి నుంచి ఇప్పుడు ఒక గుప్పుడు మట్టి కూడా వేయలేదు. మరి ఇప్పుడు ఇంకా మంచిగా రావాలంటే మనం దీనికి అదనంగా బలాన్ని అయితే అందించాలి కదండి. మరి ఇప్పుడు కిచెన్ వేస్ట్ అయితే ఒక డబ్బా పెట్టుకుని కిచెన్ వేస్ట్ ఇస్తే చాలా మంచిగా ఇంకా బలంగా పెరుగుతాయని నా కోరిక. అయితే ఇప్పుడు కిచెన్ వేస్ట్ తీసుకొద్దామండి. కిచెన్ వేస్ట్ డబ్బా పెట్టుకుని ఖచ్చితంగా డబ్బాలో కిచెన్ వేస్ట్ అయితే వేసేద్దాం మరి. ఓకేనండి, ఇదిగోనండి ఇదైతే వాటర్ బాటిల్, థమ్స్అప్ బాటిల్ పై భాగం వేరేదా ఉపయోగించాను. ఇది కిందదైతే ఇలా హోల్స్ పెట్టానండి. ఈ మూత ఇలా ఉంచేస్తున్నానండి, ఎందుకంటే మూత ఇలా పెట్టడం వల్ల కూడా మట్టిలో కూరుకుపోతుంది కాబట్టి ఈ రంధ్రాల నుంచి వస్తే సరిపోతుంది మనకి. దీంట్లో ఉన్న లిక్విడ్ అయితే ఈ కుండీ ఏమో తక్కువ, ప్లేస్ తక్కువ, మరి ఇక్కడ చాలా జాగ్రత్తగా అయితే పెట్టాలండి. మట్టి అయితే బాగానే ఉందండి చాలా, ఇంకేమి ఇవ్వలేదు. మన దగ్గర కూడా ఇవ్వటానికి ఏం లేవు కదండి అసలు ఎరువులు అయితే. మట్టి కూడా ఇంకా రెడీ అవ్వలేదు. రెడీ చేసినా కానీ ఎన్ని బకెట్లు కూడా రావట్లేదు. అలా ఉంది నా పరిస్థితి. అయినా కానీ పాపం నా మొక్కలు చాలా మంచివి అండి. నాకు కర్రీకి అయితే లోటు లేకోకుండా ఇస్తాయి చెప్పాలంటే హార్వెస్ట్లు. ఓకేనా, మొక్క కాస్త దూరంలో ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి కనపడుతుందా మీకు? ఇదిగోండి. అయితే ఇక్కడ నుంచి ఇలాగా లేదండి, మూత అయితే తీసేద్దామండి, ఎందుకంటే కిందకి వెళ్ళట్లేదు కదా. వానపాములు కూడా భలే ఉన్నాయండి. ఇదిగోండి కనపడుతుందా, ఇదిగో ఎలా మెదులుతుందో చూడండి. అయితే ఇదిగోండి ఇలా తీసేసాను. మనకు ప్లేస్ తక్కువ కదండి, అందుకని ఇది చాలా ప్లేస్ తక్కువ, అంటే ఇరుగ్గా ఉన్నదనమాట. ఓకేనండి, అలా పెట్టాను. ఇప్పుడు ఇది కూడా నా దగ్గర ఏ రోజు కిచెన్ వేస్ట్ ఆ రోజు దాచిపెట్టుకుంటాం కదా మనం. టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు ఇలా వర్షం పడుతున్నా కూడా మనం మొక్కలకి వేయం కదండి, డైరెక్ట్గా అయితే వేయలేం. ఇదిగోండి ఇలాగా ఇలా వేసేద్దామండి. వేసేస్తే చక్కగా మరి ఇది మాగిపోయి ఇందులో వాటర్ వేసినప్పుడు ఈ లిక్విడ్ ఈ వీటి ద్వారా ఆ కింద మూత కూడా తీసేసాం కదా, ఎందుకంటే ఇది చాలా ఇరుగ్గా ఉన్నదని తీసేసానండి. వీటి ద్వారా వెళ్తుంది. ఇలాగా చాలా బలం అండి ఇదైతే. మరి ఇలా మనం బీర పొదలకి ఇస్తే మరి ఎంత మంచిగా కాసాయి చూసారు కదా. మన దగ్గర ఉన్న ఏమైనా మంచిగానే కాస్తాయి, ఎందుకంటే మనం అంత జాగ్రత్తగా అలా చూసుకుంటూ మరి పోషకాలు ఇస్తూ ఉంటాం కాబట్టి మంచిగానే కాస్తాయండి. ఓకేనా, ఇదిగోనండి, నిండా అయితే వేసేసాను కదా. ఇప్పుడు ఈ పైన కాస్త మట్టి పక్క కుండీలో నుంచి అప్పు తెచ్చుకుందామండి. అప్పు తెచ్చుకుని ఎలాగైతే ఎందుకంటే అలా వేసేసాను ఇంకా. ఎందుకంటే ఎటువంటి పురుగులు మనం ఇటు తిరుగుతున్న స్మెల్ అవి రాకోకుండా, ఆల్రెడీ చాలా మాగిపోయింది కదా చక్కగా. అదిగోండి అలా అయితే వేసాను. చాలా అంటే చాలా హ్యాపీ అనమాట నాకు. అయితే ఇప్పుడు ఆ దొండకాయలు అయితే నేను హార్వెస్ట్ చేయనండి, ఎందుకంటే కొద్దిగానే ఉన్నాయి కదా. నేను సాంబార్ పెట్టినప్పుడు ఇవి తీసుకుని ఇంకా మన టెర్రస్ పైన ఒక 4 బెండకాయలు, ఒక 4 వంకాయలు ఇవన్నీ వేస్తే మనకు సాంబార్ అయిపోతుంది కదండి. అప్పుడైతే హార్వెస్ట్ చేసుకుంటాను. మరి ఇదిగోండి, నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది, చాలా బాగున్నాయి. చూసారు కదండి, మరి ఇంత తక్కువ టైంలోనే మన ఇంత చిన్న కుండీలో, ఇదిగోండి ఇంత చిన్న కుండీలో ఇంత తక్కువ టైంలో దొండకాయలు కాస్తాయా మరి చెప్పండి. నాకైతే తెలియదు. మరి నేనైతే ఇదే ఫస్ట్ టైం దొండ తెగి పెంచడంలో అయితేనండి, అందుకని అలాగ అడుగుతున్నాను. ఓకేనండి, మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ చిన్న వీడియో అయితే తీసాను. మరి మన ఛానల్కి వ్యూస్ అయితే చాలా తగ్గిపోయినాయండి, చాలా అంటే చాలానే చెప్పాలి. మరి ఎందుకో నాకైతే తెలియదు, కానీ నేనైతే ఇప్పుడు లానే తీస్తున్నాను, మరి ఇప్పుడు లాగా కష్టపడుతున్నాను. మరి మీకు నచ్చటం లేదనుకుంటాను. ఓకేనండి, మరి నచ్చితే తప్పకుండా చూడండి, అలాగే లైక్ చేయండి వీడియోకి. అలాగే మరి నేను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు వీడియో ప్రతిరోజు చూస్తాను, కామెంట్ పెడతాను, లైక్ చేస్తాను. అలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకోకపోతే మనం ఎదరికైతే వెళ్ళాం కదండి. ఎందుకంటే కొత్తగా మనం ఇలా పెట్టుకున్న ఛానల్ పెట్టుకున్న వాళ్ళం, మరి సపోర్ట్ అయితే ఉండాలని నా ఆశ, ఇంకంతకన్నా ఏం లేదండి. ఓకేనండి, మరి ఈ రోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నాను. నేను ఇలా అడగటమే కానీ మీరు చేసుకుంటారు, వెనక్కి తీసుకుంటారు, అది కామన్ అనుకోండి, ఇంక నేను పట్టించుకోను. ఓకేనండి, మరి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేస్తూ నా కామెంట్ పెడుతూ నా సిస్టర్స్ అని, అలాగే అమ్మ అని, అక్క అని అంత మంచిగా పెడతారు. నాకు అవి చూస్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి నిజంగాను. మీ అందరికీ కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదండి, అమ్మ వాళ్ళని అడిగానని చెప్పాక అంటే నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుంది. అలాగా చాలా హ్యాపీ అండి. మీకు చాలా చాలా thank you. ఓకేనండి, మరి ఇంకా వీడియోలు అంతే ఎక్కువ కూడా వచ్చేస్తుంది. మరొక వీడియోలో మరలా మనం కలుసుకుందాం. బాయ్ అండి.